హాయ్ అండి అందరికీ, welcome to Hema-Madhu Talks. ముందుగా అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలు అండి. సో ఈ వీడియో వచ్చేసి మా ఇంట్లో మా పిల్లలతో vinayaka chavithi ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది ఒక చిన్న వీడియో అప్లోడ్ చేస్తామండి. సో మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి. ఇంకా ఏంటంటే ఆ వినాయకుడు ఆశీస్సులు మాకు ఇంకా మీకు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Thank you.
ఇక్కడ చూసారు కదండి, పూజకి సంబంధించిన ప్రిపరేషన్స్ అన్నీ ముందు రోజు ఈవినింగ్ నుంచే స్టార్ట్ చేశారు. సో vinayaka chavithi వచ్చేటప్పటికి కింద ప్రెస్లో చేస్తారు వ్యాపారం కాబట్టి. సో ఇక్కడ తోరణాలు అయ్యి ముందు రోజే ప్రెస్లో పనిచేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కట్టేస్తారు కదా నెక్స్ట్ డే హాలిడే కాబట్టి వాళ్ళకి. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ మా అత్తయ్య వాళ్ళు వంటకాలు అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ వాళ్ళతో పాటు మా తన్విక కూడా కొంచెం హడావుడి చేస్తుంది చూడండి.
తన్విక ఏం చేస్తున్నావు నువ్వు? తన్విక, తన్ని పాప ఏదమ్మా? తినేస్తావా? ఆమె తినేస్తున్నావా? తన్విక ఏం చేస్తున్నావు? ఆమె తినేస్తున్నావా?
సో మనకి vinayaka chavithi అనేటప్పటికీ మన బొజ్జ గణపయ్యకి ఉండ్రాలు మెయిన్ కదండి. ఆ ఉండ్రాలు షేప్ అనేది రౌండ్ అందరూ ఒకలాగే చేస్తారు, కానీ కుకింగ్ ప్రాసెస్ అనేది ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారండి. సో ఇక్కడ వచ్చేసి మా అత్తయ్య ఉండ్రాలు తయారు చేస్తున్నారు. ఇన్ని ఎందుకు చేస్తారంటే ఆ రోజు మార్నింగ్ టిఫిన్ కూడా ఉండ్రాలే తినేస్తాం మేము. అత్తయ్య వచ్చేసి అందులోకి అల్లం చట్నీ చేస్తారు, చాలా బాగా అయితే సెట్ అవుతుంది అల్లం చట్నీ ఉండ్రాలుని. సో ఇక్కడ మొత్తానికి కుకింగ్ ప్రాసెస్ అంతా అత్తయ్య వాళ్ళు కంప్లీట్ చేసిన తర్వాత కిందకు వచ్చి పూజలో కూర్చుంటారు. సో ఇక్కడ వెళ్ళి ఇలా కుకింగ్ చేసే టైంలో మా మామయ్య గారు ఇంకా మా హస్బెండ్ కూడా కింద పూజకి సంబంధించినవన్నీ డెకరేషన్స్ అయితే తయారు చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ వచ్చేసి మామయ్య గారు పాలి కడుతుంటే మా హస్బెండ్ అయితే హెల్ప్ చేస్తున్నారు. సో పాలి వచ్చేసి అందరికీ ఆనవాయి ఉండదండి. ఇది మా ఇంట్లో అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము కట్టుకోం, మామూలుగానే పూజ అయితే చేసేసుకుంటాం. సో ఇక్కడ వ్యాపారం కాబట్టి ఈ పాలి అనేది పెడతారు. సో ఇంకా వచ్చేసి మా హస్బెండ్ మాత్రం ఇలాంటి అకేషన్స్ ఏమొచ్చినా ఓపిక్గా చాలా ఇంట్రెస్టింగ్గా అయితే ఆ ఈవెంట్ మొత్తం కలర్ఫుల్గా కనిపించేలాగా డెకరేషన్ అయితే బాగా చేస్తారు. ఇదేనే కాదు ఏదైనా సరే చాలా ఓపిక్గా చేస్తారండి.
ఎందుకంటే అలాంటివి కొంచెం ఆడవాళ్ళు అయితే ఇంట్రెస్ట్ చూపిస్తారు, కానీ మగవాళ్ళు ఓపికగా చేసేది చాలా తక్కువండి. ఎందుకంటే మా ఇంట్లో మా అన్నయ్యల్ని మా నాన్నగారిని నేను చూస్తాను కాబట్టి చెప్తున్నాను వాళ్ళతో కంపేర్ చేసి. సో మా హస్బెండ్ అయితే ఇలాగా మామయ్య గారు పాలి కడుతుంటే మా ఫ్రూట్స్ అవి హ్యాంగింగ్ చేయడానికి థ్రెడ్స్ కట్టిస్తున్నారు. సో ఇంకా ఈ పూజ ఇలా కింద ప్రిపరేషన్స్ అయిన తర్వాత అందరం వచ్చి కూర్చుంటాము. అప్పుడు పూజ అనేది స్టార్ట్ చేస్తారు. సో మా హస్బెండ్ వాళ్ళైతే చాలా చిన్నప్పటి నుంచి చాలా స్పిరిచువల్గా పెరిగారండి. సో నాకు అనిపిస్తుంది మా పిల్లల్ని కూడా ఇలా పెంచాలని చెప్పి అనిపిస్తుంది, కానీ ఆ భగవంతుడు ఎంతవరకు ముందుకు నడిపిస్తాడో మన చేతుల్లో ఏం లేదు కదండి. సో ఇంకా వచ్చేసి ఇక్కడ ముఖ్యంగా మన బొచ్చగణపయ్య చేతిలో లడ్డు ఎంత తియ్యగా ఉంటుందో, మన జీవితాలు కూడా అలాంటి మధురమైన తీయని అనుభూతులతో నిండి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పూజ అనేది స్టార్ట్ అవుతుంది. చూడండి స్కిప్ చేయకుండా ఇలా మంత్రాలు ఎలా చదువుతారు, పూజ అనేది ఎలా చేస్తారు అనేది నేను పూజ కూడా రికార్డ్ చేసి వీడియోలోనే పెట్టేశాను, లైవ్ తీసాను. సో చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. మా పిల్లలకి కావాల్సిన సరంజామా అంతా సర్దుకొనే కూర్చున్నాం, ఎందుకంటే మళ్ళీ అటు ఇటు లేవాల్సి వస్తుందని. మా రుద్రాంశు కొంచెం సిక్ అయి ఉన్నాడు. సో వాడిని చూసుకుంటూ వాడు చికాకు ఒక పక్కన పూజ అన్నీ చూసుకుంటూ ప్రశాంతంగా అయితే దేవుడు నడిపించాడు ముందుకి. మీరు కూడా ఈ పూజ చూసి వినాయకుడు బ్లెస్సింగ్స్ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
నమస్కారం.
నమస్కారం.
నమస్కారం మాస్టర్ EK.
నమస్కారం మాస్టర్ EK.
నమస్కారం మాస్టర్ MN.
నమస్కారం మాస్టర్ MN.
నమస్కారం మాస్టర్ CVV.
నమస్కారం మాస్టర్ CVV.
నమస్కారం మాస్టర్ CVV.
నమస్కారం మాస్టర్ CVV.
నమస్కారం master CVV to your lotus feet.
నమస్కారం మాస్టర్ CVV.
భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం ప్రచోదయాత్. ఓం భూర్భువస్సువః. ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
నామరూపాభ్యాం యా దేవి సర్వమంగళా తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. తదేవ లగ్నం సుదినం తదేవ లగ్నం తారాబలం చంద్రం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే త్రియేకయుగం స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయోద్భూతి ధ్రువాణీతిర్మతిర్మమ. స్మృతేః సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే పురుషం తమజం నిత్యం వ్రజామి. పరిశిచ్యతే భుక్తే యజ్ఞేషు వర్ధతే. ఆపో వాయుదగం సర్వం విశ్వభూతాన్యాపః ప్రాణా వా ఆపః వసవా నో నమాపో అమృతామాపః సామ్రాడాపో విరాడాపః స్వరాడాపశ్చందగుస్యాపో జ్యోతిర్జ్యోతిగ్యాసో జ్యోతిగ్స్యాపో యజుగ్స్యాపో సత్యమాపః సర్వదేవతా ఆపో భూతరత్నైర్విరాజితం రత్నసింహాసనం సారు ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం శ్రీమహాగణాధిపతయే నమః. రత్నఖచితసింహాసనం సమర్పయామి. త్రిపాద్ విఘ్నహంత్రే నమః. నేత్రే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః. కర్ణౌ పూజయామి. ఓం ఫాలచంద్రాయ నమః. లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః. శిరః పూజయామి. నీలతో యదమధ్యస్థ దిగ్జుల్లేకేవ భాస్వర నీవారసూకవత్తన్వీ.
శాంతి ప్రసాదం పెడుతున్నారు తాత. కనబడట్లేదు.
అనుభవాలను పొందగలుగుతారో అటువంటి వ్రతాన్ని చెప్పండి అని కోరాడు.
రుద్రాంశ్, గణపతి బప్పా మోర్యాను. అదిగో అలాగే 1, 1, 2, 3, 4, 5 చాలు. ఇంకోటి అంతే. ఓం గం గణపతే నమః. నా తీస్తాడేమో.